కృషి పట్టుదల ఉంటే విజయం మన సొంతం అవుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం చైర్మన్ క్యాంపు కార్యాలయంలో పెద్ద తాడేపల్లి గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల న్యూ ఆరుగొలనుకు చెందిన స్కాట్లాండ్ బ్యాండ్ యూనిఫామ్ను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా గంటా పద్మశ్రీ మాట్లాడుతూ న్యూ ఆరుగొలను హాస్టల్ను సందర్శించారని, అప్పుడు విద్యార్థులు తాము నేషనల్ లెవెల్ బ్యాండ్ పోటీలకు సిద్ధమవుతున్నామని, 100కి 100% గెలుస్తామని, కాకపోతే తమకు యూనిఫామ్ బాగా పాడయ్యాయని, యూనిఫామ్కు కూడా మార్కులు వేస్తారని, దయవుంచి యూనిఫామ్ ఇప్పించమని అడిగారని, దానితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదినం పురస్కరించుకుని ఆ విద్యార్థులకు యూనిఫామ్ అందజేశామని తెలిపారు. మాట అన్నట్టే ఈ విద్యార్థులు జోన్ స్థాయిలో గెలుపొందారని, త్వరలో జరగబోయే నేషనల్ లెవెల్లో కూడా విజయం సాధిస్తారని నమ్మకం ఉందని గంటా పద్మశ్రీ తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం తమకు యూనిఫామ్ అందించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్కి స్కూల్ విద్యార్థులు, స్కూల్ ప్రిన్సిపల్ రాజారావులు ధన్యవాదాలు తెలియజేశారు.
తీసుకుని ప్రేమ తీసుకురమ్మని అన్నారు. ఆ రెండు కట్టలు కాకుండా 10 మీటర్ల ఫ్రంట్ బాబాయ్ దగ్గర తీసుకుని ఒకసారి సాయంత్రం చెక్ చేసి అన్నారు. ఉంటుంది బాబాయ్, ఏం లోటు ఉండదు. దీనికి దానికి బ్యాలెన్స్ ఎంత ఉంది? 1200 రూపాయలు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో తాడేపల్లిగూడెంలో ఉన్న ఆరగొలను గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకి విజిట్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో అక్కడ విద్యార్థులు ఆటల్లోనే కాకుండా చదువులోని కూడా ఎంతో మంచిగా వాళ్ళు ఉత్తీర్ణులయ్యి ప్రతి దాంట్లో కూడా మొట్టమొదటిగా వాళ్ళు ప్రాధాన్యత చదువుకి ఎంత ఇస్తున్నారో ఆటలు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వడం ఆ ప్రిన్సిపల్ గారు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా స్కాట్లాండ్ బ్యాండ్ వాళ్ళు 2019-20లో నేషనల్లో ఫస్ట్ స్థానం రావడం జరిగింది. అలాగే కాకుండా ఇప్పుడు కూడా రాష్ట్ర స్థాయి జోన్లో కూడా వాళ్ళు రావడం జరిగింది.
నెక్స్ట్ మంత్ జనవరిలో జరిగిన నేషనల్కి వాళ్ళు వెళ్తున్నారని అక్కడ ప్రిన్సిపాల్ గారు చెప్పారు. కానీ అక్కడ డ్రెస్ కూడా ఇంపార్టెంటు, దాన్ని కూడా చూస్తారు అని ఆయన దానికి కూడా మార్కులు వేస్తారని ఆ ప్రిన్సిపాల్ గారు నాకు చెప్పడం జరిగింది. కాకపోతే అక్కడ వాళ్ళు వేసుకున్న డ్రెస్సు చాలా అసలు బాగాలేదు. కానీ అది చూసి ఆ ప్రిన్సిపాల్ గారు ఇది మీరు ఇస్తే బాగుంటుందమ్మా, వాళ్ళు నేషనల్కి వెళ్తే చాలా ఉపయోగపడుతుందని ఆయన నాకు చెప్పడం జరిగింది. వెంటనే అది నేను ఇస్తానని వాళ్ళకి హామీ ఇచ్చాను. ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎల్లుండ 21వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే కాబట్టి ఆయన సందర్భంగా ఈ డ్రెస్ వాళ్ళకి ప్రదానం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రిన్సిపాల్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే చదువుకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారో అక్కడ స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇచ్చి అక్కడ పిల్లలు కూడా ఎంతో క్రమశిక్షణగా ముందుకు వెళ్తున్నారు. నేను ఎన్నో స్కూల్ చూశాను, కానీ అక్కడ ప్రిన్సిపల్ గారిని అక్కడ విద్యార్థుల్ని కూడా చూసిన అంత సంతోషం నాకు ఎక్కడా లేదు. అంత బాగా అక్కడ నడిపిస్తున్నారు. అన్ని స్కూళ్ళు కూడా అన్ని గురుకుల పాఠశాలలు కూడా అదే విధంగా నడిపించాలని, పిల్లల భవిష్యత్తుకి మీరందరూ కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి బాట వేయాలని, మీరు కరెక్ట్గా ఉండి వాళ్ళకి చదువు చెప్తే వాళ్ళు ఉన్న స్థాయిలకు వెళ్ళి ఏదైనా సాధించగలుగుతారని మరోసారి వీళ్ళందరూ కూడా నిరూపించారు. కాబట్టి నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఎల్లుండి జరగబోయే జగన్ గారి బర్త్డేకి అందరికీ కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజారావు, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పెదతాడేపల్లిలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మా స్కూల్కి మేడం గారు విజిట్ చేసినప్పుడు మా బ్యాండ్ పిల్లలు welcome తెలియజేశారు. మేడం గారు బాగుంది బ్యాండ్ అని మాకు ఆ ప్రశంసలు అందించారు. ఆ సమయంలో మేము ఇలాగా నేషనల్కి వెళ్ళబోతున్నాం మేడం, మా పిల్లలకి యూనిఫామ్ కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం గారు వెంటనే ఈ పిల్లల ప్రతిభను చూసి మీకు యూనిఫామ్ అందజేస్తానని తెలియజేశారు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన సందర్భంగా మరి మేడం గారు యూనిఫామ్ పిల్లలకు అందజేశారు. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, మేడం గారు ఇంత హెల్ప్ చేసిన అందుకు ఖచ్చితంగా నేషనల్ కొట్టి మన రాష్ట్రానికి ప్రథమ స్థానంలో నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ, మేడం గారికి మరి ముఖ్యంగా thanks తెలియజేస్తూ వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి బర్త్డే ముందే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నందుకు మేడం గారికి thanks తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి happy birthday. Thank you so much.
నా పేరు రోహిత్, నేను 9th class చదువుతున్నాను.
నేను కాంపిటీషన్కి వెళ్తున్న నేషనల్ కాంపిటీషన్కి మేము వెళ్ళబోతున్నాం. అయితే మాకు బ్యాండ్ డ్రెస్ మాది చాలా బాగోలేదు. అయితే మేడం విజిట్కి వచ్చారు. మేడం విజిట్కి వచ్చినప్పుడు మేము మేడం మాకు ఇలా డ్రెస్ కావాలి అని అడిగినప్పుడు వెంటనే మేడం మాకు డ్రెస్ స్పాన్సర్ చేశారు. మేము నేషనల్స్ ఖచ్చితంగా వెళ్ళి జనవరి నెలలో నేషనల్స్ ఖచ్చితంగా కొడతామని మేము మేడంకి నమ్మకం గట్టిగా ఇస్తున్నాం. కొడతాం.
జోనల్ కొట్టాం.
మేము మొన్న స్టేటు ఫస్ట్ కొట్టాం. అలాగే కేరళ వెళ్ళి జోనల్స్ కూడా ఫస్ట్ కొట్టాం. నేషనల్స్ జనవరి నెలలో ఖచ్చితంగా ఫస్ట్ కొడతామని చెప్తున్నాం.
జగన్ గారి బర్త్డే.
జగన్ గారి బర్త్డే సందర్భంగా we wish you very happy birthday sir.
Thank you madam.
Thank you.
నా పేరు ఎస్ అఖిల్. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో 9వ చదువుతున్నాను. నేను ఈ బ్యాండ్లో ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నేను ఈ బ్యాండ్లో ఉన్న తర్వాత కాంపిటీషన్స్కి వెళ్తాం మొదలుపెట్టాము. కాంపిటీషన్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ అన్నిటికీ మార్క్స్ ఉంటాయి. ప్లస్ డ్రెస్ కూడా ముఖ్యమైన వాటికి కూడా ఎక్కువ మార్క్స్ వేస్తారు. అప్పుడు మాకు డ్రెస్ లేనప్పుడు మేడం గారు ఒకసారి మా స్కూల్ని ఒకసారి విజిట్ చేశారు. ఆ విజిట్ చేసినప్పుడు మాకు డ్రెస్ ఇలా లేవు మేడం గారు అని చెప్తే మేడం అప్పుడే ఏమీ అనకుండా మాకు స్పాన్సర్ చేశారు. మేడం గారికి మాకు ఈ డ్రెస్ ఇచ్చినందుకు మేడం చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. అలాగే నేషనల్ ఫస్ట్ కొడతామని, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా ఇచ్చారని మేడం గారు చెప్పారు.